హాయ్ అండి, welcome to Deep latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి ఉగాది అండ్ వసంత నవరాత్రులు స్పెషల్ కలెక్షన్ అయితే చూద్దామండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి లలిత ఐడల్స్, కామాక్షి ఐడల్స్, అదేవిధంగా కామాక్షి diyas, గౌరమ్మ సెట్టు, గీ పాట్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి వసంత నవరాత్రులు వస్తున్నాయి కదా, కామాక్షి ఐడల్స్ అండ్ లలిత అమ్మవారి ఐడల్స్ వచ్చాయండి. మనకి కామాక్షి ఐడల్లో స్మాల్ సైజ్ అండి, ఓన్లీ త్రీ ఇంచెస్ అండి. మనకి త్రీ ఇంచ్ లోపే వస్తుందండి, టూ పాయింట్ సెవెన్ ఆ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి ధూప్ స్టాండ్ అండి, కమల్ ధూప్ స్టాండ్ లోటస్లో వస్తుంది. ఇలా త్రీ స్టెప్స్ అయితే వస్తాయండి. మనం ఈ విధంగా చిన్న చిన్న ఐడల్స్ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఓన్లీ. ఈ విధంగా ఐడల్స్ పెట్టుకోవచ్చండి. మనకి పైన క్యాప్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది చూడండి, చాలా బాగుంది. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి ప్రైస్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లలిత కామాక్షి అమ్మవారండి, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో వచ్చారు చూడండి. ఫైవ్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి ఐడల్ వచ్చేసరికి. చూడండి రెండు ఐడల్స్కి వేరియేషను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లలిత అమ్మవారండి. చూడండి ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది, ఫైన్ క్వాలిటీ అండి ఐడల్ వచ్చేసరికి మనకి. ప్రైస్ వచ్చేసరికి లలిత అమ్మవారు నైన్ హండ్రెడ్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్లో వస్తున్నారండి లలిత అమ్మవారు. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇంతకు ముందు అయితే చాలామంది అడుగున్నారు, చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయండి ఇవైతేనే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లలిత అమ్మవారిలోనే బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ కావాలన్న వాళ్ళు ఈ ఐడల్ తీసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి ఐడల్. బిగ్ సైజ్ అండి. వెయిట్ కూడా మనకి వన్ కేజీ వెయిట్లో వస్తుంది. హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అండి. ఫైన్ క్వాలిటీలో వచ్చింది చూడండి, ఫినిషింగ్ చాలా బాగుంది లలిత అమ్మవారండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాజరాజేశ్వరి అమ్మవారండి. చూడండి ఈ ఐడల్ కూడా చాలా బాగుంది మనకి. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ అండి. ఐడల్ కూడా ఓన్లీ ఫోర్ ఇంచెస్లో అయితే వస్తుందండి. ఓన్లీ ఫోర్ ఇంచెస్ అండి. మీకు ఏది కావాల్సిన తీసుకోవచ్చండి. మనకి స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పీచ్వాయ్ కుంకుమ బర్నీలు అండి. మనకి ఈ విధంగా కౌ డిజైన్లో వస్తాయి అండ్ బనానా ట్రీస్ తోటి చూడండి మనకి ఈ విధంగా వస్తుందండి. స్క్రూ సిస్టమ్ వస్తుంది ఈ విధంగా. మనకి కుంకుమ అది వేసుకు పట్టుకెళ్ళినా బ్యాగ్లో అది పెట్టుకున్నా ఏం కాదండి. మనకి ఇప్పుడు నవరాత్రులు ఏదో వస్తున్నాయి కదా, ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి అది కూడా బాగుంటాయండి. ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది చూడండి.
నెక్స్ట్ వచ్చేసరికి రామ్ పరివార్ అండి. రామ్ పరివార్ కూడా బిగ్ సైజులో చాలా మంది అడుగుతున్నారు. చూడండి, మనకి బిగ్ సైజులో వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి. మనకి ఈ రామ్ పరివారు ఈ మకర తోరణంతో సహా హైట్ చూసుకుంటే ఫైవ్ ఇంచెస్ పైన వస్తుందండి. ఫైవ్ పాయింట్ ఫోర్ అలా వస్తుంది. ఓన్లీ ఐడల్స్ చూసుకుంటే three and half three point two ఇంచెస్లో వస్తున్నాయండి ఐడల్స్ వచ్చేసరికి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. చూడండి, మనకి ఇక్కడ సూర్యవంశం అంటారు కదా, సూర్యుడు కూడా పైన ఉన్నారండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి అండి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి ఐడల్ వచ్చేసరికి. చాలా బాగుంది చూడండి. మనకి ఒకే స్టాండ్ పైన వస్తున్నారండి. ఇది ఇంచెస్ వచ్చేసరికి మనకి ఐడల్తో సహా చూసుకుంటే ఓన్లీ ఐడల్స్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. స్టాండ్తో సహా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. అమ్మవారి ఐడల్స్ వచ్చేసరికి మనకి త్రీ ఇంచెస్ పైన వస్తున్నాయండి. చాలా బాగుంది ఐడల్ కూడా. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి కామాక్షి diyas అండి. diyas కూడా చాలామంది అడుగుతున్నారు మనకి. ఇప్పుడు లలితా నవరాత్రులు వస్తున్నాయి కదా, వసంత నవరాత్రులు. స్మాల్ సైజ్ అండి. చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు, చాలా బాగా వచ్చింది కార్వింగ్. మనకి ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ పడుతుందండి స్మాల్ సైజు. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కామాక్షి అమ్మవారు అఖండ దీపం బిగ్ సైజ్ అండి. చూడండి, బిగ్ సైజ్ కూడా ఫైన్ క్వాలిటీలో చాలా బాగా వచ్చింది ఫినిషింగ్. మనకి యాంటిక్ ఫినిషింగ్లో వస్తుందండి. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ పైన అండి, సెవెన్ ఇంచ్ వరకు వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుందండి. చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కామాక్షి diyas గోల్డ్ ఫినిషింగ్లోనండి. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి, ఫైన్ క్వాలిటీలో వస్తాయి ఇవి కూడా. మనకి చాలా బాగా వస్తుంది కార్వింగ్ వచ్చేసరికి అమ్మవారు కానీ చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి అదేవిధంగా ఇక్కడ అంతా కూడా డిజైన్ కూడా వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి స్మాల్ సైజ్ థర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. హైట్ వచ్చేసరికి మనకి ఇవి కూడా వెయిట్ ఎక్కువలో వస్తాయండి. ఇంచుమించుగా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. థర్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ అండి. చాలా బాగుంది చూడండి మనకి అమ్మవారు ఈ డిజైన్ కానీ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి బిగ్ సైజు. హైట్ వచ్చేసరికి మనకి సెవెన్ ఇంచెస్ పైన వస్తుందండి. సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది ఇంచుమించుగా. ఈ లెంత్ చూసుకుంటే ఫోర్ ఇంచెస్ పైన వస్తుందండి. రెండు కూడా చాలా బాగున్నాయండి. చూడండి, బిగ్ సైజ్ అఖండ దియా కింద యూస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి అండ్ అష్టలక్ష్మి diyas అండి. గజలక్ష్మి దియా వచ్చేసరికి మనకి ప్రైస్ ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. చాలా బాగుంది చూడండి. మనకి లక్ష్మీ అమ్మవారు అటు ఇటు ఎలిఫెంట్స్ వచ్చాయండి.
వెరీ బ్యూటిఫుల్ డిజైన్ అండి. చూడండి, ఇక్కడ డిజైన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ అండి. మనకి ఇది కూడా ఇంచుమించుగా సెవెన్ ఇంచెస్ వరకు వస్తుంది. అదేవిధంగా మనకి అష్టలక్ష్మి అండి. మనకి చుట్టూరా అష్టలక్ష్మిలు వచ్చి మధ్యలో వచ్చేసరికి గణేష్ ఉన్నారండి. చూడండి, చాలా బాగా వచ్చింది. బిగ్ సైజ్ అండి. దియా వచ్చేసరికి ప్రైజు ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. అష్టలక్ష్మి దియా హైట్ వచ్చేసరికి మనకి సెవెన్ ఇంచెస్ పైన వస్తుందండి. సెవెన్ పాయింట్ టూ ఆ విధంగా అయితే వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే ఫోర్ ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ diyas అండి. చూడండి, ఎలిఫెంట్ లెగ్స్ వచ్చి ఈ diyas అయితే చాలా స్పీడ్గా వెళ్ళిపోతాయండి. స్టాక్ రాగానే మనకి త్రీ డీలోనే ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తాయి. మనం సిల్వర్లో చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. స్మాల్ సైజులో వస్తుంది. మనకి త్రీ ఇంచెస్లో వస్తుందండి హైటు. లెంత్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తుంది. హ్యాండ్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి brass లక్ష్మీ బాలాజీ దియా అండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చూడండి, మనకి స్వామివారు అమ్మవారు కూడా వస్తారు. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. చాలా మంది అడిగారు ఇవి కూడా. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. హైట్ వచ్చేసరికి మనకి ఫైవ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివదీపం అండి. ప్రదోష దీపం మనం సాయంకాలం సమయంలో పెట్టుకుంటాం కదా. చూడండి, ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. మనమైతే ఈ diyas బెస్ట్ ప్రైస్లో ఇస్తామండి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది మనకి. చాలా బాగుంది చూడండి. మనకి బ్యాక్ సైడ్ కానీ కార్వింగ్ అంతా కూడా ఫినిషింగ్ అయితే ఫైన్ క్వాలిటీలో వస్తుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఈ శివలింగం వరకు చూసుకుంటే మనకి four and half inch five inch వరకు వస్తుంది. ఈ లెంత్ చూసుకున్నా మనకి ఫైవ్ ఇంచ్ వరకు వస్తుందండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తుంది. చాలా బాగుంది చూడండి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫైవ్ పీస్ గౌరం సెట్ అండి. మనకి ఈ విధంగా గౌరం సెట్ ఫైవ్ వస్తాయి చూడండి. మనకి ఇవి ట్రెడిషనల్ ఐటమ్ అండి, పూర్వకాలం నుంచి ఉండేవి కదా. చూడండి, ఈ విధంగా అయితే వస్తాయి. ఫినిషింగ్ కూడా అన్నీ కూడా చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా అయితే వస్తాయి. రోలు రోకలు ఇవన్నీ కూడాని చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో ప్రతిదీ కూడాని. మనకి ఈ సెట్ కాస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, వితౌట్ ప్లేట్ అండి. ప్లేట్తో సహా కావాలంటే ప్లేట్ కూడా చాలా స్ట్రాంగ్గా వస్తుందండి. ప్లేట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సెట్ వచ్చేసరికి ఫోర్టీన్ ఫిఫ్టీ అండి. టోటల్ సెవెంటీన్ హండ్రెడ్ అయితే అవుతుంది. మనకి ప్లేట్ ఇంచెస్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ వరకు వస్తుందండి ప్లేటు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి brass బాక్స్ అండి, పూజా బాక్స్. చూడండి, మనకి బౌల్స్ కూడా సెవెన్ వస్తాయండి ఈ విధంగా.
మనకి షీట్లో వస్తుందండి బాక్సు, ఈ విధంగా వస్తుంది. చాలా బాగుందండి. అదేవిధంగా ఇందులో స్పూన్ కూడా వస్తుందండి. బౌల్స్ వచ్చేసరికి సెవెన్ వస్తాయి. మనం డైలీ యూస్కి అది యూస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా సెవెన్ బౌల్స్ వస్తాయి. మనకి పైన వచ్చేసరికి ఫైబర్ లిడ్ వస్తుందండి. ఈ విధంగానే మనకి లోపల ఏమున్నాయన్నా సరే కనిపిస్తాయండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. ఎవరికైనా గిఫ్ట్ కింద తెచ్చుకోవడానికి కూడా బాగుంటుందండి. ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్ అండి. బాక్స్ ఇంచెస్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ వస్తుందండి. లెంత్ వచ్చేసరికి, హైట్ వచ్చేసరికి one inch one and half inch పైన వస్తుందండి. ఇంచుమించుగా టూ ఇంచ్ వరకు వస్తుంది. చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నక్షి డిజైన్లోనే ఉర్లీ బౌల్ అండి. చూడండి, చాలా బాగుంది. మనకి అటు ఇటు కూడా ఈ విధంగా సింహం ఫేస్ ఉన్నట్టుగా వచ్చి రింగులు వస్తాయండి. చూడండి, చాలా బాగుంది. న్యూ మోడల్ అండి. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్ హండ్రెడ్ పడుతుందండి. చాలా స్ట్రాంగ్గా వచ్చింది. లోపల డిజైన్ అది కూడా చూడండి. ఇంచెస్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ వస్తుంది చూడండి. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుందండి. హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తుందండి. ఇంచుమించుగా త్రీ ఇంచ్ వరకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్ట్రాంగ్ ప్లేటుల్లో నెక్స్ట్ డిజైన్లో వచ్చే చూడండి. మనకి సైజ్ సైడ్ కూడా ఈ విధంగా అంచు వస్తుందండి. అంచు వచ్చి మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. రౌండ్ అండి ప్లేట్ వచ్చేసరికి మనకి. చూడండి, చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంచెస్ వచ్చేసరికి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి ప్లేట్ మనకి. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి ఇందులోనే స్క్వేర్ మోడల్ కూడా వచ్చింది చూడండి. ఇది సిక్స్ ఫిఫ్టీ అండి. ఇది ఇంకా బిగ్ సైజ్ అండి మనకి. ఇది ఇంచెస్ వచ్చేసరికి మనకి నైన్ ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంది చూడండి. ఇది సిక్స్ ఫిఫ్టీ అండి. మనకి రౌండ్ మోడల్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బౌల్స్ అండి. న్యూ మోడల్లో వచ్చాయి చూడండి. మనకి లోటా మోడల్లో వచ్చి పైన ఈ విధంగా లిడ్ వస్తున్నాయండి. మనం ఆయిల్ వేసుకోవడానికి, గీ వేసుకోవడానికి అది కూడా బాగుంటాయండి. బ్రాస్లోనే వచ్చాయండి ఇవి. మనకి పైన కూడా డిజైన్ వస్తుంది చూడండి. ఈ విధంగానే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. స్మాల్ సైజు హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తుంది. నెక్స్ట్ ఇది డిజైన్ చేంజ్ ఉంది చూడండి. బిగ్ సైజ్ అండి కొంచెం. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ అండి బిగ్ సైజు. మనకి బిగ్ సైజు హైట్ కూడా ఫోర్ ఇంచెస్ వస్తుందండి. చాలా బాగున్నాయండి రెండు సైజులు కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ బ్రాంజ్లో కా మనకి గీ పాట్స్ అండి. ప్యూర్ బ్రాంజ్లో వస్తుంది చూడండి. కంచండి చూడండి. మనకి మనకి ఒక two fifty M L two hundred M L ghee అయితే పడుతుందండి. చాలా బాగుంది ఫినిషింగ్ కూడా అంతాని. ప్యూర్ బ్రాంజ్ అండి. మనకి సౌండ్ కూడా చాలా బాగా వస్తుందండి. చూడండి, మనకి స్పూను పైన కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుందండి. ఆల్రెడీ ఇంతకు ముందు తీసుకొచ్చాము, చాలామంది అడిగారు. మళ్ళీ చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయండి ఇవి కూడా.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ముగ్గులు కొట్టాలండి. బిగ్ సైజ్ అయితే అడిగారు. చూడండి, మనకి ఇప్పుడు నవరాత్రుల్లో అది ముగ్గులు పెట్టుకుంటాం కదా మనం బియ్యం పిండితోటి, ఈ విధంగా ఓపెన్ అయితే వస్తుందండి. ఇలా వేసుకోవచ్చు, ఇందులోని మళ్ళీ ఇలా ఫిట్ చేసేసుకోవచ్చండి. చూడండి, మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. హ్యాండ్మేడ్ తయారండి ఇది, చాలా బాగుంది.